నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనమైతే ఇప్పుడు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్ల మండలం తెలిగిచెర్ల అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ రైతు రెండు ఎకరాల్లో ఈ జీడి మామిడి, నిమ్మ మామిడి అయితే సాగు చేస్తున్నారు. ఈ రైతు నక్కా వీర వెంకట సత్యనారాయణ గారు. ఈయన ఒక పదిహేను రోజుల క్రితం అయితే కనుక మన sabari త్రిబుల్ ఫైవ్ అయితే వాడటం జరిగింది. ఇది వాడటం వల్ల ఇటు కాయ మీద వచ్చేటువంటి మంగు కానీ లేకపోతే నల్లి, పండుగ ఇవన్నీ కూడా కంట్రోల్ అయినాయి అని చెప్తున్నారు. అలాగే ఆకు కూడా మంచి షైనింగ్ వచ్చినాయి అంటున్నారు. అసలు ఇది ఎట్లా వాడారు, వాడటం వల్ల రిజల్ట్ ఏంటి, మిగతా మందులకి దీనికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి, ఇది రైతులు ఏ విధంగా వాడుకోవచ్చు, రైతు వీర వెంకట సత్యనారాయణ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో వీర వెంకట సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ sabari త్రిబుల్ ఫైవ్ పంతనం ఎట్లా ఉందని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మొత్తం మీరు ఈ పంట ఈ వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
దాదాపు నేనైతే టెన్ ఇయర్స్ నుంచి, అంతకుముందు అయితే పెస్టిసైడ్స్ పురుగు మందుల కంపెనీలో పనిచేశాను సార్.
ఓకే,
తర్వాత నాకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తోటి వ్యవసాయం చేయడం జరిగిందండి.
వ్యవసాయంలోకి వచ్చారు. ఓకే.
మాకు ఉన్నది రెండు ఎకరాలు సారు. రెండు ఎకరాల్లో నిమ్మ వేసుకుని మధ్య మధ్యలో మామిడి మొక్కలు కొద్దిగా జీడి కూడా వేసుకోవడం జరిగిందండి.
జీడి మామిడి. ఓకే.
నేను ప్రతి సంవత్సరం అయితే నాకు తెలిసిన అనుభవంతో పెస్టిసైడ్స్ అన్నీ యూజ్ చేయడం జరిగింది.
మీరు అసలు షాప్లో పనిచేశారు కాబట్టి మీకు అవన్నీ తెలుసు, కంపెనీలో పనిచేశారు.
షాప్ కంపెనీలో చేశానండి.
ఓకే.
ఐడియా నా ఐడియా ప్రకారంగా అన్ని స్ప్రేలు చేసుకుంటూ వచ్చానండి. ఎన్ని చేసినా నాకైతే మామిడిలో మంగు అనే దాన్ని ఆపడం చాలా కష్టమైంది సార్.
ఓకే.
మూడు సంవత్సరాలు నాలుగు దగ్గర దాదాపు మూడు సంవత్సరాల నుంచి చాలా పోటీపడి అన్ని రకాలు చేశాను సార్. లాస్ట్ ఇయర్ అయితే చాలా కాస్ట్లీ మందులు కూడా కొట్టా, అమిస్టార్ టాపు, నాటివో ఇవన్నీ కూడా వాడాను సార్. అయితే ఏమవుతుందంటే కాయ ఈ సైజు అంటే ఒక నిమ్మకాయ సైజు వరకు బాగానే కనపడుతుంది, అక్కడి నుంచి మళ్ళీ మంగు ఎక్కేస్తుంది.
ఓకే.
నేను వచ్చి మన యూట్యూబ్లో sabari triple five Reddy గారి ఇంటర్వ్యూ చూశాను సార్. అనంతపురం రెడ్డి గారి ఇంటర్వ్యూ చూశాను.
ఓకే.
చూసి దాని మీద నెంబర్ ఉంది sir, zero four zero four number ఉన్నది. దానికి ఫోన్ చేస్తే సారు ఇలా వాడుకోవచ్చు అని అన్నారు. నేను ఇలాగా చాలా మంగుకైతే ఇబ్బంది పడుతున్నానని చెప్పాను సార్. క్వాలిటీ ఉన్నదైతే లాస్ట్ ఇయర్ టన్ను వచ్చి నలభై వేలు కొన్నారండి. నాది మంగు వచ్చి ఇరవై వేలకే సగం రేటుకే ఇవ్వడం జరిగింది.
ఓకే. ఓకే.
అందులోనూ కంట్రోల్ అవుద్దని కవర్ కూడా కట్టాను నేను. కవర్ వచ్చి రెండు రూపాయలు కవర్ కట్టినా నాకు కవర్లోంచి కూడా మంగు ఎక్కేసి తేడా కనపడింది.
అయినా తగ్గలేదండి. ఓకే. ఓకే.
దీనివల్ల ఉపయోగం ఉంటుందేమో అని చెప్పి సార్ని అడిగాను.
ఇప్పుడు శబరి త్రిబుల్ ఫైవ్ వాడారు సంక్రాంతికి ముందు స్ప్రే.
సార్ని అడిగితే సార్ వాడుకోవచ్చు అని చెప్తే నేను వాడికి ఫోన్పే చేశాను. వెంటనే వాళ్ళు తాడేపల్లిగూడెం కార్గోకి వేశారని తెచ్చుకుని పండగ ముందు శనివారం నాడు స్ప్రే చేశాను.
ఓకే. ఓకే.
ఫస్ట్ స్ప్రే నాకైతే తొలి స్ప్రేలోనే కొంత రిజల్ట్ కనపడింది. ఇది ఒక్కసారి కొట్టేసి ఆపేస్తే మనకి పూర్తి రిజల్ట్ అనేది రాదండి. ఏ తోట అయినా నాలుగైదు స్ప్రేయింగ్లు చేస్తారు, కానీ వేరే ఏ అవసరం లేకుండా నాలుగు స్ప్రేలు అయినా ఐదు స్ప్రేలు అయినా దీన్ని చేసుకుంటేనే మనం తగ్గ ఆదాయాన్ని తీసుకోగలుగుతాం, క్వాలిటీ మార్కెట్లో ఇవ్వగలుగుతాం, కెమికల్ లేని ఉత్పత్తిని మనం అందించగలుగుతామని నాకైతే నాకైతే నమ్మకం కలిగింది అనిపించిందండి.
అనిపించింది. ఓకే సార్, ఇప్పుడు మీరు నిమ్మకు వాడారు, జీడి మామిడికి వాడారు, మ్యాంగోకి వాడారు కదా. మ్యాంగో వరకు చెప్ చూస్తే కనుక అసలు ఏటికేటికి పనిచేసింది sabari triple five?
Mango నేను స్ప్రే చేయకముందు ఆకు మీద అంటే ఇప్పుడు వరకు చేయలేదు కదండి, శీతాకాలం పడిన మంచుకి వాటికి కూడా మొత్తం అంతా ఆకంతా కూడా నాచు కట్టినట్టు వస్తుందండి.
అంతకుముందు కెమికల్ వాడలేదా? ఇప్పుడు ఈ సీజన్?
అంటే సీజన్ అయిపోయాక మళ్ళీ మేము కెమికల్స్ వాడమండి.
ఓకే.
క్రాప్ అయిపోయాక ఏం వాడం, మళ్ళీ స్టార్టింగ్లో జనవరిలో స్టార్ట్ చేస్తాం. ఈ శీతాకాలంలో ఉన్న మంచు కట్టబట్టి నాచు కింద కట్టేసింది. ఇది కొట్టిన తర్వాత నాచు అనేది పుట్లి మొత్తం ఆకు మీద ఉన్నదంతా వదిలేసి చక్కని మెరుపు వచ్చిందండి, ఆకులో తేపగా కనపడింది.
రాలిపోయి మంచి ఆకు. ఓకే.
రెండోది వచ్చిన పూత ప్రతిదీ కూడా తేటుగా వస్తుంది, దృఢంగా దండుగా వస్తుంది. ఎంత మంచి పడినా పూత ఏమవుద్దంటే ఈ గెల ఉందా, ఈ గెల ఏమవుతుంది అంటే అండి మంచుకి ఇక్కడికి ఇక్కడ వదిలేస్తాం జరుగుద్ది, రాలిపోతాం జరుగుద్ది.
ఓకే.
ఇది అలా లేదండి. ఏదన్నా డిసీజ్ దాని మీద అటాక్ అయినా, ఫంగిసైడ్ అటాక్ అయినా అక్కడికి మందు పడిన కాడకి అక్కడికి ఆగిపోయేది, పెరగకుండా గట్టిపడి దాన్ని ఆపేస్తుందండి.
ఓకే. ఓకే.
తర్వాత వచ్చిన పత్తి పిండి కూడా ఎక్కువ పరపరాగ సంపర్కం ఎక్కువగా బాగా జరుగుతుందండి. పిండి బాగా ఎక్కువగా వస్తుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ పడింది, ఇంకా థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పిండి వస్తుంది.
ఎక్కువ వస్తుంది.
వచ్చి పత్తి పిండి కూడా ముచ్చుకు గట్టిగా దృఢంగా వస్తుందండి, బలంగా వచ్చి గెలను పట్టుకుని ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం తెంపితేనే మనం తెంపితే లాగితే రాలద్ది, లేకపోతే దానికైతే పిండి మాత్రం రాలదు.
లాగితేనే రావట్లేదు. ఓకే.
రెండోది గెల నుంచి కానీ చెట్టు నుంచి కానీ బంక కింద కారడం కానీ అలాంటిది ఏది లేదు సార్.
ఓకే.
తర్వాత వచ్చి నల్లి కానీ బా పేను బంక కానీ ఇలాంటిది ఏమీ లేదు.
ఓకే.
కానీ దీంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే సార్, ఒక నల్లికి ఫంగిసైడ్ అంటే తెగుళ్ళకి, అన్ని రకాల తెగుళ్ళకి, పురుగులకి, మూడాటికి కూడా ఈ ఒకటే మందు పనిచేస్తుందండి.
ఒకటే మందు పని. ఓకే.
అది నాకు బాగా నచ్చింది.
ఓకే. Okay sir.
కెమికల్స్లో అయితే దేనికి దానికే కొట్టుకోవాలి, ఏది కొట్టుకోని అవసరం లేకుండా.
ఖర్చు వ్యత్యాసం ఏమైనా ఉంటుందండి?
ఖర్చు వ్యత్యాసం అయితే పర్వాలేదండి, ఎక్కువలే. కెమికల్స్ వచ్చేటప్పటికి మనం కాస్ట్లీలో లోలోకి వెళ్తే లోలోకి వెళ్ళొచ్చు, కాస్ట్లీలోకి వెళ్తే కాస్ట్లీలోకి వెళ్ళొచ్చు. కాస్ట్లీలోకి వెళ్ళే కొలది అదే డ్రమ్ముకి వచ్చి రెండు వేలు అవుతుంది, మూడు వేలు అవుతుంది, నాలుగు వేలు అవుతుంది. ఇది వచ్చి నాకు వచ్చి రెండు వందల లీటర్ల డ్రమ్ముకి వచ్చి ఏడు వందల రూపాయలు తీసు అయ్యింది. హాఫ్ లీటరు హాఫ్ లీటర్ తీసుకుని రెండు లీటర్లు పెరుగు పోసానండి ఇందులో.
ఓకే.
సార్ పోయమన్నారు, పెరుగు పోసి అది ఇది కలిపి చేసాను సార్.
ఓకే అండి.
నాకైతే రిజల్ట్ కనపడింది.
ఓకే.
నిమ్మలో అయితే పత్తి పూత కూడా పిండి పడింది సార్.
ఉమ్. ఓకే. ఉమ్.
పిండి పడింది, ఎక్కడ కూడా లేదు.
ఉమ్.
అంతకుముందు ఆకు ముడత వచ్చేది, కొత్త ఆకు ఇప్పుడు వచ్చే ఆకు అంతా చిగురు, కొత్త చిగురు అంతా పురుగుగా ఎఫెక్ట్ ఏమీ లేదు.
ఉమ్. ఓకే.
నిమ్మలో అయితే ఎక్కువ శాతం ఆకు లోపల నుంచి పురుగు నడుస్తూ ఉంటుంది, సార్లు సార్లు పడతాయి.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అది పాత ఆకుకే కానీ ఇప్పుడు నేను స్ప్రే చేసిన తర్వాత వచ్చిన ఆకుకైతే లేదు లేదండి.
వచ్చిన కొత్త ఆకు లేదు. ఓకే.
ఎక్కడ కూడా పురుగు తిన్న ఆనవాళ్ళు కూడా నాకు కనపడలేదు.
ఓకే.
పిండి కూడా గట్టిగా పడిందండి,
ఉమ్, ఉమ్. అంటే గ్ర- కొమ్మకేనో పిందికి మధ్య ఈ మామిడి కానీ అది కానీ బాగా బలంగా దృఢంగా ఉంటుంది, స్టెమ్ రాలకోకుండా.
దృఢంగా ఉంటుంది. అవునండి, అవును.
ఓకే.
అంటే తొడిమ
తొడిమ బాగా బలంగా ఉంటుంది.
ఒక కొమ్మకి నుంచి కాయకి మధ్యలో తొడిమ గట్టిగా అంటే దృఢంగా వస్తుంది, గట్టిగా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే ఎంత మంచు పడినా కూడా ఏ ఫంగిసైడు అంటే తెగులు ఏది కూడా దాన్ని అటాక్ చేయడానికి అవకాశం లేకుండా ఉంది సార్.
ఉమ్. ఓకే. ఇంకా వేరే మందులు కొట్టాల్సిన అవసరం రావట్లేదండి?
నాకైతే అనిపించలేదండి.
ఓకే.
మూడు స్ప్రేయింగ్లైనా నాలుగు స్ప్రేయింగ్లైనా నేను ఈల్డింగ్ క్రాప్ తీసుకునే వరకు ఎన్ని స్ప్రేయింగ్లు పడితే అన్ని స్ప్రేయింగ్లు పదిహేను రోజులకు కానీ ఇరవై రోజులకి చేసుకున్నా దీన్నే చేద్దామని అయితే నాకైతే అనిపించిందండి.
ఉమ్. ఉమ్. వచ్చేంతవరకు. ఉమ్. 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 ఓకే సార్, ఇప్పుడు పండగ ముందు చేశారు కాబట్టి ఇప్పుడు పదిహేను రోజులు అయిపోతుంది.
కరెక్ట్గా ఈరోజు పదిహేనో రోజు అండి. ఈ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ స్ప్రే చేస్తాం సార్.
ఓకే. అంటే ఏమన్నా మళ్ళీ డ్యామేజ్ అవుతుందా లేకపోతే ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా లేకపోతే?
డ్యామేజ్ ఏది లేదండి. డ్యామేజ్ వచ్చిన తర్వాత కంటే మనం చూసుకుని డేస్ చూసుకుని చేసుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నది సాధించగలం.
ఉమ్. ఉమ్. ఓకే సార్, మరి జీడి మామిడి కూడా వాడారు కదా, జీడి మామిడిలో రిజల్ట్ ఏమన్నా గమనించారా?
జీడి మామిడిలో పూత అయితే తేటుగా ఉందండి. ఎక్కడ నాకు గెల మీద మచ్చ కానీ, తర్వాత అంటే ఫంగిసైడ్ మచ్చలు వస్తాయి, ఆ మచ్చ కానీ ఏది లేదు.
ఉమ్. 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 ఓకే.
పూత అయితే తేటుగానే ఉంది.
ఉమ్.
ఇంకా అది పిండి పడటానికి ఇరవై రోజులు టైం తీసుకుంటుందండి.
ఓకే.
అంటే పరపరాగ సంపర్కం జరుగుతుంది. ప్రతి పువ్వు కూడా విచ్చుకుని ఉందండి.
అవును. ఉమ్, ఉమ్.
విచ్చుకుని ఉండి తర్వాత పిండి పడుతుంది. ఇంకా పిందెలు అయితే ఇంకా పడవలేదు,
సార్, నేను ఈ మధ్య నా జీ ఇప్పుడు ఈ గోదావరి జిల్లాలో రెండు రెండు గోదావరి జిల్లాలో కూడా జీడి మామిడి బాగా ఎక్కువగానే సాగు చేస్తున్నారు.
బాగా ఉంటుందండి.
ఆ, మందులు కూడా బాగా ఎక్కువ కొడతారు, లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు వస్తుందని విన్నాను. దాని మీద వచ్చే దానికి ఇంచుమించుగా ఎక్కువ అవుతుంది.
వచ్చినా రాకపోయినా స్ప్రేయింగ్లు అయితే చేసేస్తామండి.
అవును, డబ్బులు ఎంత వస్తుంది అనేది కూడా చూడకుండా స్ప్రే చేస్తారు.
చూడకుండా ముందైతే పంటని కాపాడుకోవాలని చెప్పి స్ప్రేయింగ్లు అయితే చేసేస్తామండి.
మరి ఆ ఖర్చాన్ని ఇందులో తగ్గించుకోవచ్చు ఈ మందు వాడితే దాంట్లో.
ఈ మందులు అయితే డెఫినెట్గా తగ్గించుకోవచ్చండి.
ఓకే. మేము ఇంతకు ముందు వీడియోలో ఎప్పుడు కూడా జీడి మామిడి గురించి మనం వీడియో చేయలేదండి. ఈ మందు ఎట్లా ఉంటుంది ఏంటనేది మేము చెప్పలేదు రైతులకి. మీరు వాడి చూశారు కాబట్టి మీ అనుభవంలో ఏం చెప్తారు
నేనైతే లాస్ట్ ఇయర్ అయితే ఎనిమిది స్ప్రేయింగ్లు చేశానండి.
జీడి మామిడికి?
మామిడి తోటకి, జీడి మామిడి తోటకి ఎనిమిది స్ప్రేయింగ్లు చేశాను.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు పట్టినా నాకు వెయ్యి లీటర్లు పడుతుందండి ట్రిప్కి వచ్చి.
ఉమ్. ఓకే.
వెయ్యి లీటర్లు అంటే సుమారు దగ్గర దగ్గరగా అరవై వేలు డెబ్బై వేలు ఒక అరవై వేలు స్ప్రేయింగ్లు ఖర్చు పెట్టాను.
ఉమ్. ఓకే.
ఈ సంవత్సరం అదే వెయ్యి లీటర్లకి నేను వేసుకున్న లెక్క అయితే మొన్న ఎంత పడిందంటే రెండు లీటర్లున్నరండి.
ఉమ్. ఉమ్. పది. ఉమ్.
రెండు లీటర్లున్నర అంటే ఐదేళ్ళు,
ఉమ్.
ముప్పై ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు, ఇంకొక ఐదు వందలు పెరుగుకి నాలుగు వేలు.
మూడు వేల ఐదు వందలు. నాలుగు వేలకి మొత్తం.
అలా నాలుగు వేలు కడికి ఐదు స్ప్రేయింగ్లు అయితే ఐదు నాలుగు ఇరవై వేలతోటి నేను సేవ్ అయిపోతానని నేను ఒక అంచనా వేసుకున్నాను సార్.
ఇరవై వేలు. ఇంతకుముందు మామూలుగా అరవై వేలు అయ్యింది, ఇప్పుడు ఈ సంవత్సరం ఇరవై వేలలోనే సాగు అవుద్ది అనుకో.
ఇరవై వేలతో అయిపోతుంది, రిజల్ట్ కనపడుతుంది నాకు.
ఓకే.
నేను అన్ని స్ప్రేయింగ్లు చేసినా మా ఊళ్ళో నాకు రిజల్ట్ నేను తీసుకోలేకపోయాను. దగ్గర దగ్గర అరవై వేలు ఖర్చు పెట్టి కవర్లు కట్టాను. కవర్లు కట్టినా నాకు ఫలితం అయితే కనపడలేదు.
ఓకే. ఈ మా
ఈ సంవత్సరం దీన్ని వాడి చూద్దామని చేసాను సారు.
ఓకే.
ఈ వచ్చిన పిండి ఫుల్ ఫినిషింగ్ వస్తుంది సార్.
ఓకే.
ఇది ఈ ఫినిషింగ్ మీద మళ్ళీ రెండో స్ప్రేయింగ్, మూడో స్ప్రేయింగ్, నాలుగో స్ప్రేయింగ్ అలా ఇచ్చుకుంటూ వస్తే ఇదే ఫినిషింగు ఇదే క్వాలిటీ ఉంటే ఏ ఫంగిసైడ్ కానీ నల్లి కానీ దీని జోలికి రాదండి. ఇంకా ఇంకా దా అది హార్వెస్టింగ్కి వచ్చేస్తుంది మంచి క్వాలిటీతో.
ఓకే. ఓకే. ఓకే సార్.
తర్వాత సార్ పండేకి కూడా రాదని చెప్పని అని అన్నారు. దాన్ని ఇప్పుడు మనకు తెలియదండి. దాని రిజల్ట్ కాయ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు ఏదైనా సూట్ పెట్టుకుంటే అవకాశం ఉండి చేసుకుంటే దాని గురించి కూడా నేను చెప్తాను సార్.
కాయ వచ్చిన తర్వాత కానీ తెలియదు. ఆల్రెడీ జామకి మిగతా వస్తే అవకాశం ఉంటే వస్తాను తప్పకుండా. ఓకే. అయితే పండగకి ప్రత్యేకంగా పండగ కోసం జామ తోటలో కూడా కవర్లు పెడుతున్నారు కదా, రెగ్యులర్గా వాడుతున్నారు, అక్కడ కూడా అసలు రావట్లేదు. ఒక కాయ వచ్చే టైంలో అంటే పండుగ ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ వచ్చిన దగ్గర నుంచి బాగా ఎక్కువగా ఉంటుంది జామలో, అప్పుడు కనుక స్ప్రే చేసుకుని ఒక ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటుంటే అసలు కవర్లు కట్టుకోకుండా కాయ కూడా షైనింగ్ వస్తుందని వాడిన రైతులు చెప్తున్నారు.
జామ అయితే ఇక్కడ మాకు తక్కువనండి. మా పక్కనే కడియద్దని ఉంది. ఆ విలేజ్ మొత్తం దాదాపు ఒక నాలుగు ఐదు వేల ఎకరాల వరకు కడియద్దు ఉంటుంది. ఏ రైతైనా పది పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు రైతులు ఉంటారు.
ఓకే.
ఒకసారి అక్కడ కూడా చూసి మంచి నేను చెప్పమంటే ఏదో రైతుని మీకు పరిచయం చేస్తాను, తెలుసున్న రైతుని.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
మీరు ఒకసారి వాడి చూపించి దాని గురించి చూడండి.
సరే అండి.
జామ గురించి అయితే నాకు తెలీదు.
ఓకే.
పండుగ గురించి అయితే మాత్రం ఇప్పుడు నేను చెప్పలేను. నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్తాను.
అలాగే సార్. ఓకే సార్, ఇప్పుడు మీరు వేరే వేరే కెమికల్ కూడా వాడున్నారు, కెమికల్ కంపెనీలో కూడా వర్క్ చేశారు.
రిజల్ట్ రాకుండా నేను ఏది చెప్పనండి.
ఇప్పుడు ఇది వాడిన తర్వాత మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఎంతవరకు రికమెండ్ చేస్తారు? అండ్ మిమ్మల్ని నమ్మి వాళ్ళు చేసుకోవచ్చా?
నేనైతే నమ్మాను సార్. నాకైతే పక్కా రిజల్ట్ దొరికింది. నా వరకు నేను చెప్తాను. రైతులకి అందరికీ కూడా వాడుకోమని చెప్తున్నాను. అందరూ వాడండి. ఇదైతే చాలా బాగా పనిచేసింది నాకైతే. మీరు కూడా మొత్తం వాడకపోయినా ఒక లీటర్ తీసుకుని, ఎన్నో డబ్బులు పాడు చేస్తున్నారు కెమికల్స్లో, ఒక లీటర్ తీసుకుని ఒక్కసారి మీకు ఎంత ఉంటే అంత, ఎకరం ఉందనుకోండి అర ఎకరానికి కొట్టి చూసుకోండి, లేదా ఎకరానికి ఒక స్ప్రేయింగ్ చూసుకోండి. ఒకటి రెండు స్ప్రేయింగ్లోనే మీకు రిజల్ట్ దొరుకుతుంది. లేదా ఒక సంవత్సరం వాడి చూడండి. ఆ కెమికల్స్ మీద వచ్చిన దానికంటే తక్కువేమీ రాదు. దాని మీద బెటర్గానే మీకు లాభం వస్తుంది. దానికి దీనికి టాలీ మీకే తెలిసిపోద్ది.
ఓకే, చాలా thanks అండి.
Okay, thank you sir.
Friends చూసారు ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు sabari triple five అయితే కనుక ఇది మొదటిసారి వాడారు. మొదటిసారి వాడిన తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుందని చెప్పేసి, అలాగే పంట అయిపోయటానికి కూడా ఒకసారి వస్తే కనుక పంట ఎట్లా వచ్చింది అనేది కూడా మీరు చూపించవచ్చు వ్యూవర్స్ అని చెప్తున్నారు. ఈయన అనుభవంలో అయితే కనుక ఖచ్చితంగా వాడుకోమని అయితే రికమెండ్ చేస్తున్నారు. పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసినట్టయితే కనుక మీరు sabari triple five కానీ లేదా ఇతర మందులు కానీ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you.